Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు ఇరవై తొమ్మిది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత తదియ తిథి వచ్చింది. నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఉంది. సోమవారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే శ్రీవత్స యోగం ఉంటుంది. ఈ శ్రీవత్స యోగం అనేది విశేషమైన ధనలాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ప్రయాణాల పరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి, ధనలాభం కలిసి వస్తుంది. అదేవిధంగా రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు కన్యారాశిలో బుధుడింట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొంచెం మానసిక అశాంతి కలిగే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో ప్రతి పనిలో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉత్తరా నక్షత్రానికి అధిపతి అయిన రవి సింహంలో సొంత ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఉద్యోగపరంగా ముఖ్యమైన విషయాలు అధికారులతో చర్చించటానికి, రాజకీయ పరంగా అధికార పదవుల కోసం ప్రయత్నం చేయటానికి, తండ్రి వైపు ఆస్తిపాస్తుల కోసం ప్రయత్నాలు చేయటానికి రవి బలం ఈరోజు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరా నక్షత్రం ఉంది కాబట్టి నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి అనుకూలము. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలము. భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి అనుకూలం. మీకు ప్రాపర్టీస్ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీస్ కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. జాతక దోషాలు తగ్గింపజేసుకోవటానికి చెట్లు నాటటానికి అనుకూలం. ఈరోజు మొక్కలు నాటి నీళ్లు పోస్తే మీ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే కొత్తగా వాహనాలు కొన్నవాళ్ళు ఆ వాహనాలు నడపటానికి ఈరోజు నక్షత్ర బలం పనిచేస్తుంది. ముఖ్యమైన యాత్రలు చేయటానికి, ప్రయాణాలు చేయటానికి ఉత్తరా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, కార్యసిద్ధి ఏర్పడాలంటే సోమవారం కాబట్టి ఈశ్వరుడికి సంబంధించిన ఓం నిధన పతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం నిధన పతయే నమః ఇలా చేస్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే సోమవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న టైంలో కొన్ని పనులు చేసుకోవచ్చు. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చంద్రహోర బాగా పనిచేస్తుంది. చంద్రహోరలో ఉద్యోగంలో చేరితే చాలా మంచిది. అలాగే మధ్యవర్తిత్వం చేయటానికి చంద్రహోర అనుకూలం. ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య కాంప్రమైజ్ చేయాలంటే లేదా ఏదైనా విషయంలో మధ్యవర్తిత్వం చేయాలంటే చంద్రహోర బాగా పనిచేస్తుంది.
స్త్రీలను కలుసుకొని స్త్రీలతో కలిసి ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి చంద్రహోర బలం బాగా పనిచేస్తుంది. నీళ్ల మీద ప్రయాణాలు చేసి ధనలాభం పొందడానికి చంద్రహోర పనిచేస్తుంది. కొత్తగా మీరేవైనా పాత్రలు కొనుక్కుంటే ఆ పాత్రలు మొదటిసారి ఉపయోగించడానికి చంద్రహోర అనుకూలం. ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి జీవనోపాధి కోసం చేసే ప్రయత్నాలకు చంద్రహోర బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే మీరు ఉంటున్న చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్ళి బిజినెస్ కానీ జాబ్ కానీ చేసుకోవాలని ప్రయత్నాలు చేసుకోవాలనుకుంటే చంద్రహోరలో ప్రయత్నాలు చేసుకోండి, అవన్నీ విజయవంతం అవుతాయి. అలాగే ఇంటికి సంబంధించి ఏ కార్యక్రమాలైనా సరే చంద్రహోరలో నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.